నమస్తే, Z B nine news కి స్వాగతం. యువత, విద్యార్థులు డ్రగ్స్‌కు అలవాటు పడకుండా అవగాహన పెంపొందించే దిశగా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ టీ జంక్షన్ నుండి గాంధీ చౌరస్తా వరకు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి రామగుండం పోలీస్ కమీషనర్ ఎం.శ్రీనివాస్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీ ప్రారంభించి ప్రజలు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి పట్టణ ప్రధాన రహదారి వెంబడి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
B Shreshta, Krishnaveni talent school. B Shreshta.
Say no to anti-drugs. Say no to drugs. Say no to drugs.
Shreshta Shreshta, Krishnaveni talent school.
Congratulations.
Say no to drugs.
Ashra Karishma, government junior college.
Congratulations.
Sai Varshith.
Say no to drugs.
Sai Varshith, Kakatiya junior college.
చెప్పు.
Say no to drugs.
Second prize winners
Drugs.
Hindu Priya, Krishnaveni talent school.
Say no to drugs, all of you. Okay, congratulations. చాలా పాపులారిటీ ఉంది Sai.
Say no to drugs.
Drugs. International wide గా anti drug and illicit trafficking సందర్భంగా మనం ప్రతి విలేజ్ లో, ప్రతి టౌన్ లో, ఎంటైర్ స్టేట్ మనం ఈరోజు క్యాంపెయిన్ ఏర్పాటు చేశాము. ఈ క్యాంపెయిన్ సందర్భంగా మీ అందరు పార్టిసిపేట్ చేసినందుకు నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కృతజ్ఞతలు. అండ్ ఈ యాంటీ డ్రగ్ ఈరోజు మనం ఇంతక ఇంతకు ముందు మన ఆ, మిత్రుడు చెప్పినట్టు ప్రమాణ స్వీకారం చేసిన ఒక్కరు ఫస్ట్ రోజే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు anti drug zero tolerance in Telangana, drugs సంబంధించి జీరో టాలరెన్స్ ఇన్ తెలంగాణ అని పార్టీ స్లోగన్ ఇచ్చారు. ఆ స్లోగన్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా డ్రగ్స్ తెచ్చినా, వాడినా, ట్రాన్స్పోర్ట్ చేసినా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ పోలీస్ పరంగా ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందో అలాంటి ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇప్పటికే చాలా కేసులు బుక్ చేశాము, చాలా మందిని అరెస్ట్ చేశాము. ఒక్కసారి ఎన్డీపీఎస్ యాక్ట్ లో మీరు బుక్ అయితే మళ్ళీ ఇరవై ఏండ్ల వరకు బయటికి రారు. అట్లాంటి stringent actions, stringent sections, I P C sections ఏర్పాటు చేయడం ఉన్నాయి. యాక్ట్ ఉంది, ఎన్డీపీఎస్ యాక్ట్ ఉంది, Narcotics and Drug Control Act ఉంది. దాని దాంట్లో భాగంగా ఉన్న సెక్షన్స్ అన్ని ఇంపోజ్ చేసి శిక్షలు పడేటట్టు చేస్తున్నాము. అండ్ అదే అదే విధంగా ఇక్కడ పిల్లలు కూడా ఎవరైనా డ్రగ్స్ తెచ్చుకొని చాలా బాగుంటుందని మళ్ళీ చేసి మిమ్మల్ని మొబపెట్టడానికి ప్రయత్నం చేసి ఇమ్మీడియట్గా డైల్ హండ్రెడ్ కాల్ చేయండి. ఇమ్మీడియట్గా మీ దగ్గరికి వచ్చేస్తారు, వాళ్ళని పట్టుకుంటారు, వాళ్ళని తంతా పట్టుకొని. ఓకే, ఇది రోడ్డు మీద కూడా ఎక్కడ కనబడ్డా, పాన్ షాప్లో కనబడ్డా, ఎక్కడ కనబడ్డా మీరు ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు పోలీస్ ఇమ్మీడియట్గా యాక్షన్ చేస్తారు, వాళ్ళని పట్టుకుంటారు. మీరు ఏం మాత్రం ఎక్కడ మీరు అట్లాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా, వాళ్ళని తెచ్చి తెచ్చి తెచ్చేవాడు వచ్చినా, మీరు తాగితే తాగే వాళ్ళని చూసినా ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. రేపొద్దున డ్రగ్స్ వాడితే ఒక్కసారి అలవాటు అయితే అది మిమ్మల్ని పీడిస్తుంది. అట్లే ఈవెన్ ఇంకా ఏదైనా రోగం వచ్చినా, క్యాన్సర్ అన్నా తగ్గించే ట్రీట్మెంట్ ఉంది, కానీ డ్రగ్స్ ఒక్కసారి అలవాటు అయితే ఇంక దానికి దేనికైనా తగ్గిస్తాడు జన జనాలు. సో అది దాన్ని మిగతా క్రైమ్స్ చేయడానికి అలవాటు పడతారు, ఇంకా ఇంకా ఏదైనా చేయడానికి, దొంగతనాలు చేయడానికి అలవాటు పడతారు, డ్రగ్స్ లేకుండా తల్లిదండ్రులను కూడా దూషించడానికి, తల్లిదండ్రులను కూడా అటాక్ చేయడానికి అలవాటు పడతారు. ఒక్కసారి కూడా దానికి జోలికి పోవద్దు అని మీరు అందరూ ఈరోజు అందరు చేతులు చాపి ప్రమాణం చేయాలని నేను అందరి ముఖ్యంగా మీరందరూ చేతులు చాపి ఈరోజు గట్టిగా ఈరోజు ఈ సందర్భంగా నేను ఎప్పుడు డ్రగ్స్ని వాడనని, తెచ్చే వాళ్ళని, మాకు ఇచ్చే వాళ్ళని, వాళ్ళని పోలీసులకు పట్టిస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. డ్రగ్ నిర్మూలన మనందరి బాధ్యత. డ్రగ్స్ నిర్మూలన, డ్రగ్స్ నిర్మూలన. ఎస్. దీనికి సందర్భంగా రాష్ట్ర టీన్ యాప్ అనేది స్పెషల్గా ఇక్కడ మన తెలంగాణలో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సపరేట్గా డ్రగ్ని, యాంటీ డ్రగ్ డ్రగ్లని మొత్తం నిర్మూలించడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసింది, ఒక వింగ్ని ఏర్పాటు చేసింది. ఆ వింగ్ ఆధ్వర్యంలో, ఆ, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ డేని ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఎవరు డ్రగ్స్ వాడకూడదు, డ్రగ్స్ అనేది చాలా ఆ, ప్రమాదకరమైంది, తర్వాత ఒక్కసారి దానికి అలవాటు పడితే దాన్ని తప్పించుకోవడము ఎవరి తరం కాదు. సో అందువల్ల డ్రగ్స్ తెచ్చేవాళ్ళని కానీ, అమ్మేవాళ్ళని కానీ, దాని తర్వాత యూజ్ చేసే, కన్జ్యూమ్ చేసే వాళ్ళని కానీ వదిలిపెట్టేది లేదు. చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సపరేట్గా యాక్ట్ ఉంది, ఎన్డీపీఎస్ యాక్ట్ అని. సో దీంట్లో భాగంగానే పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి యాంటీ డ్రగ్ డేగా డిక్లేర్ చేయబడింది. ఈ రోజు నుంచి ఎప్పుడు కూడా ఇన్ ఫ్యూచర్లో మన పిల్లలు, మన ఫ్యూచర్ అంతా ఆ, అంధకారం కాకుండా ఉండడానికి, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరూ కూడా మా ఇన్స్పెక్టర్స్, ఏసీపీస్, డీసీపీస్ అందరూ, తర్వాత అందరూ చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు, విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ డ్రగ్ డేని పాటించి ఎవరు డ్రగ్స్ యూజ్ చేయకూడదని, no drug, no drug ever, no drug ever, no no consumption of drug ever, no transportation of drug ever, no production of drug ever అనేది చేయాలి ఆ, అందరూ.